ఈ చిగురు వ్యాధి అంటే ఏంటి డాక్టర్ గారు?
చిగుర్లు వ్యాధి అంటే అది రెండు రకాలుగా వస్తుందమ్మా. ఇప్పుడు పళ్ళు సరిగ్గా క్లీన్ చేసుకోకుండా ఆ తిన్న ఫుడ్ పార్టికల్స్ అంతా విరుక్కొని ఆ గమ్ అనేది ఎర్ర రెడ్గా రెడ్డిష్గా రావడము, వాపు రావడము, లేదా ఇంకోటి క్యావిటీ అనేది కేరీస్ అనేది ఫామ్ అవుతుంది. పళ్ళు పుచ్చి పళ్ళు పుచ్చిపోయి ఆ లోపల భాగం దాకా వచ్చేసి వాటిలో నుంచి వాపు రావడము, అట్లా ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఇంకా దంత వ్యాధి గురించి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్యల గురించి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. సో ఈ దంత వ్యాధిని నిర్లక్ష్యం చేయడం వల్ల దాని సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేదంటే ప్రభావం ఎలా ఉంటుంది?
దంత వ్యాధులు అంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆ, ఏమన్నా చిన్నది వచ్చినా కానీ చెక్ చేయించుకోవట్లేదు.
చిన్న
అంటే ఆ, చిన్న దా ఒకవేళ పళ్ళు గారబట్టింది వచ్చి చెక్ చేయించేసుకుంటే క్లీన్ చేయించుకొని బాగా అవుతుంది. లేదా అలానే వదిలేస్తే ఆ, పళ్ళు లూజ్ అవ్వడము లేదా చిగుర్ల వ్యాధి రావడము. ఫర్ ఎగ్జాంపుల్ పళ్ళు ఊడిపోయినాక చాలా మంది కట్టించుకోరు. ఆ కట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు కింద ఒక పన్ను ఊడిపోయింది అనుకోండి, పై పన్ను కిందకి జారడానికి రీజన్ అవుతుందన్నమాట.
ఉమ్.
అలా జారినప్పుడు ఏంటంటే అప్పుడు ట్రీట్మెంట్ కింద చేసుకోవాలి, పైన చేసుకోవాలి.
అసాధారణ దంతాలు అంటే ఏంటి? అసాధారణ దంతాలకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
అసాధారణ దంతాలంటే ఆ టీ ఒక పళ్ళు కొద్దిగా ముందు వెనక్కి అట్లా ఉండడము, అట్లా వాటికి ఏంటంటే క్లిప్స్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, లేదా అలైనర్స్ చేసుకోవచ్చు. డిపెండింగ్ ఆన్ కండిషన్ని బట్టి పేషెంట్కి ఏది అవసరం ఉంది. క్లిప్స్లో అయితే రకరకాలు ఉంటుంది, సెరామిక్, మెటల్ సెరామిక్ లేదా సెల్ఫ్ లైగేటెడ్ ఇట్లా ఉంటుందండి.
ఉమ్. డాక్టర్ గారు, ఈ దంతక్షయం అంటే ఏంటి? అసలు దంతక్షయం అనేది ఎవరెవరికి వస్తుంది?
దంతక్షయం అనేది ఇప్పుడు ఆ, పళ్ళు ఇప్పుడు చాక్లెట్స్ ఎక్కువ తిన్న వాళ్ళకి, లేదా teeth cleaning సరిగ్గా చేసుకోని వాళ్ళకి, తిన్నాక పుక్కిలించని వాళ్ళకి ఇట్లా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందమ్మా. అంటే ఫుడ్ పార్టికల్స్ అలా విరుక్కొని, సో కే కేరీస్ అంటారు అనమాట, అవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఈ వదులు దంతాలు అనేవి కూడా చాలా మంది ఆ, ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాము. అసలు ఈ వదులు దంతాలు ఏ విధంగా వస్తాయి అంటారు?
వదులు దంతాలు అనేది ఏంటంటే ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే బోన్ లాస్ అనేది జరుగుతుందమ్మా. ఆ బోన్ లాస్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా టూత్ అనేది లూజ్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఉమ్.
దానివల్ల వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
లేదా ఏజ్ ఫ్యాక్టర్, ఇప్పుడు ఒక అబౌవ్ ఇప్పుడు లేడీస్కి ఆటోమేటిక్గా బోన్ బోన్ అనేది క్వాలిటీ అనేది తగ్గుతుంది, క్వాంటిటీ అనేది బోన్ అనేది.
ఉమ్.
సో ఆటోమేటిక్గా వాళ్ళకి ఓవరాల్ బాడీలో కూడా బోన్ లాస్ అనేది జరుగుతుంది. లేడీస్కి కానీ లేదా జెంట్స్కి అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ అలా ఆటో అప్పుడు ఆటోమేటిక్గా పళ్ళు అనేది లూజ్ అవ్వడం ఛాన్సెస్ ఉంటుంది.
ఉమ్. అండ్ ఇంకొకటి ఏజ్ అంటే మీరు అన్నట్టు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా ఈ జాలైన్ అనేది పెరగడం ఆ, సాధ్యమేనా? అంటే సాధ్యమవుతున్న టైంలో ఇవంతా కూడా లూజ్ అవుతుంటాయి అంటారా?
ముప్పై సంవత్సరాలకి అనేది ఉండదు.
ఆ.
ఇంకా వాళ్ళు ఓరల్ హైజీన్ అనేది చాలా తక్కువగా, అంటే వాళ్ళ మెయింటెనెన్స్ బాగాలేదు అంటే అప్పుడు పళ్ళు లూజ్ అవ్వడం అనేది ఉంటుంది.
ఉమ్. ఓకే.
అంటే ఇప్పుడు ఆ, పాన్ పాన్ గుట్కాలు ఇలా వేస్తారు. అలా వేసి వేసి ఆ చిగురు తినేయడము, ఆ చిగురులో తర్వాత లోపల ఎముక తినేయడము, అప్పుడు ఆటోమేటిక్గా పళ్ళు అనేది లూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఉమ్.